తెచ్చిన మ్యాట్ గ్యార్ మధ్య.
నాన్నగారికి 73 సంవత్సరంలో శీర్షాసనం చేసుకోమంటే సామాన్యమైన విషయం కాదు. కదా? అసలు కాళ్ళలో నడవడానికి తొలుక్కుంటూ తొలుక్కుంటూ నడుస్తారు. అలాంటిది తల మీద ఉండి శీర్షాసనం చేస్తుందంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే 73 సంవత్సరాలు వస్తే అప్పుడు కాళ్ళు వాపులు, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ యాడ్ అవుతాయి కదా. సో అలాగే నాన్నగారికి షుగర్, బీపీ, అసలు ఎటువంటి ఏ సమస్య లేదు, ఏ సమస్య లేదు. ఆయన ఇప్పుడు వచ్చేసి కామారెడ్డి నుంచి ఇప్పుడు 500 కిలోమీటర్ దూరం తానే కారు నడిపించుకొని వస్తాడు. 10 కిలోమీటర్ దూరం ఇప్పుడు నడ్దాం పొమ్మంటే నడుస్తాడు. ఎంత పెద్ద కొండైనా ఎక్కుదామంటే ఎక్కుతాడు. అందుకని అందరికీ ఆయుర్వేదం, అందరికీ యోగా. ఎందుకంటే మనం తీసుకునే ఆహారమే మనకి జీవన శక్తి ఇస్తుంది. మనం తీసుకునే ఆహారమే మన జీవనాన్ని నశింపజేస్తుంది. కనుక ఆహారము, నీళ్లు, నిద్ర, ఆహారము, వీటిని మనము క్రమశిక్షణతో తీసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, అందరము మానసికంగా, శారీరకంగా క్షేమంగా ఉండాలంటే.